కవులను గూర్చిన కథలు. మొదటి కథ వేములవాడ భీమకవి కథ. రచన జీడిగుంట శ్రీనివాసరావు. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. ద్రాక్షారామం భీమేశ్వర స్వామి భక్తుల కోరికలు తీర్చేవాడని ప్రసిద్ధి. ఒక పర్యాయం కొందరు బ్రాహ్మణ స్త్రీలు భీమేశ్వరుని దర్శించి పూజలు చేసి తమ కోరికలు విన్నవించుకున్నారు. వారిలో అమాయకురాలైన ఒక బాల వితంతువు తనకు కుమారుడు కావాలని భక్తితో కోరుకుంది. స్వామి దయవలన ఆమె గర్భవతి అయి పుత్రుణ్ణి కన్నది. అతడే వేములవాడ భీమకవి. వితంతువు బిడ్డని కన్నదనగానే ఆ ఊరివారు ఆ కుటుంబాన్ని వెలివేశారు. అయినను జంకక ఆమె స్వామిని నమ్ముకొని ఆ బాలుణ్ణి పెంచి పెద్దవాణ్ణి చేసింది. ఒకనాడు ఒక శ్రీమంతుని ఇంట్లో శుభకార్యం జరుగుతోంది. ఊర్లోని బ్రాహ్మణులందరినీ భోజనానికి పిలిచారు. కాని వెలిలో ఉన్న భీమన్నని పిలవలేదు. భీమన్నకు ఇది అవమానంగా తోచింది. భోజనాలు జరిగే చోటికి వెళ్ళాడు. అక్కడి వారు ఇతన్ని చూసి తలుపులు బిడాయించుకున్నారు. భీమన్నకు కోపం వచ్చింది. వీధి అరుగు మీద కూర్చొని అప్పాలన్నీ కప్పలు కావాలి, అన్నమంతా సున్నం కావాలి అని చప్పట్లు చరుస్తూ పాడాడు. భీమేశ్వర స్వామి తన కుమారునికి కలిగిన అవమానానికి కోపించాడేమో అన్నట్లుగా విస్తళ్లలో ఉన్న అన్నమంతా సున్నమైపోయింది. అప్పాలన్నీ కప్పలై గెంతడం మొదలుపెట్టాయి. భోజనానికి వచ్చిన బ్రాహ్మణులందరూ కంగారు పడి తలుపులు తీసి చూస్తే అరుగు మీద కూర్చొని పాడుతున్న భీమన్న కనపడ్డాడు. అది అతని మహాత్మ్యమేనని గ్రహించి గృహ యజమాని బ్రతిమాలి క్షమించమని కోరి భీమన్నని కూడా విందుకు ఆహ్వానించాడు. తిరిగి భీమన్న కప్పలన్నీ అప్పాలు కావాలి అని, సున్నమంతా అన్నం కావాలని పాడగా అన్నీ యథాస్థితికి వచ్చాయి. దాంతో వెలి తొలగిపోయింది. భీమేశ్వరుని అనుగ్రహం వల్ల భీమన్నకు కవిత్వం, శాపానుగ్రహ శక్తి అలవడ్డాయి. ఒకరోజు ఆయన లేటవారపు పోతరాజు అనే రాజుని చూడ్డానికి వెళ్ళాడు. పోతరాజు ఇంట్లో ఉండి కూడా నౌకర్ల చేత లేడనిపించాడు. భీమకవి అది గ్రహించి కోపించి, కూటికి కాకులు కూశాడు నేటావల మూకగూడి ఏడువ దొడగెన్, కాటికి కర్రలు చేరను లేటవరపు పోతరాజు లేడా రాడా అని కళ్ళెర్రజేసి అడిగాడు. వెంటనే ఇంట్లో ఉన్న పోతరాజు గిలగిలా తన్నుకొని మరణించాడు. ఇది భీమకవి మహాత్మ్యమేనని తెలిసి పోతరాజు బంధువులు ఆయన కాళ్లపై పడి ప్రార్థించగా, నాటి రఘురామ తమ్ముడు పాటిగ సంజీవి చేత బ్రతికిన భంగిన్ కాటికిబో నీకేటికి లేటవరపు పోతరాజ లేమ్మ రామ్మ అని దీవించాడు. పోతరాజు నిద్రపోయినవాడు లేచినట్లుగా లేచి కూర్చున్నాడు.
ఒకసారి భీమకవి సామర్లకోట దగ్గర ఉన్న చాలాఖ్య భీమవరం అనే గ్రామానికి వెళ్ళాడు. ఇతని నోటికి భయపడి ఆ ఊళ్ళో ఉండడానికి ఎవ్వరూ ఇల్లివ్వలేదు. దాంతో కోపం వచ్చి ఈ ఊరు పాడుపడుగాక అని శాపమిచ్చాడు. ఊరు పాడుబడిపోయింది. ఈనాటికి కూడా పాడుబడిన దిబ్బలు కనిపిస్తాయి. ఇప్పటి ఊరు ఆ దిబ్బలకు అరమైలు దూరంలో ఉంది. భీమకవి రచించిన రాఘవ పాండవీయమనే రెండు అర్థాల కావ్యం కాలగర్భంలో కలిసి మనకు దక్కకుండా పోయింది. ఈయన మరణం గురించి కూడా చిత్రమైన కథ ఉంది. ఈయన తల్లిగారు బ్రాహ్మణులకు సంతర్పణ చేసింది. నెయ్యి వడ్డిస్తూ ఉండగా నేతి గిన్నెకు ఉన్న మసి అజాగ్రత్త వల్ల ఆమె కడుపుకు అంటుకుంది. అది చూసి భీమకవి, అమ్మా, నీ కడుపు మసి అయ్యింది అన్నాడు. ఆయన అన్నమాట అయితీరుతుంది కనుక వెంటనే నేలబడి మరణించాడు. కడుపు మసి అయిందంటే కొడుకు చనిపోవడం అని అర్థం. ఈ కవి కావ్యాలు ఏవీ మిగలకపోయినా ఆయన చాటువులు, ఆయన మహాత్యానికి సంబంధించిన కథలు తెలుగువారు మరువరానివి. శుభం. త్వరలో ఇంకో కవిగారి గురించి. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం మన తెలుగు కథలు డాట్ కామ్ విజిట్ చేయండి. Thank you.